తెలంగాణ హైకోర్టులో ఇటీవల ఒక పిఐఎల్ దాఖలైంది. ఆ పిఐఎల్ నేపథ్యం హైదరాబాద్లోని గాంధీ ఆసుపత్రిలో ఆధార్ కార్డు లేదు అని ఒక మహిళకు చికిత్స నిరాకరించడం, అలాంటి నిబంధనలు రాజ్యాంగ విరుద్ధమని పేర్కొంటూ ఈ పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ను తెలంగాణ హైకోర్టులో దాఖలు చేయడం జరిగింది. దీనిపై తెలంగాణ హైకోర్టు విచారణ జరుపుతూ తెలంగాణ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేసింది. ఇలా ప్రతి అంశానికి ఆధార్ కార్డును ముడిపెడుతూ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇటీవల కాలంలో ఎన్నో నిర్ణయాలు తీసుకుంటున్నాయి. అలాంటి నిర్ణయమే తెలంగాణలోని ప్రభుత్వ హాస్పిటల్స్లో కూడా తీసుకోవడం జరిగింది అని మనం భావిస్తున్నాం. దీనికి సంబంధించి అధికారిక ఆదేశాలు ఉన్నాయా లేదా అన్నది తర్వాతి అంశం. ఎందుకంటే ఈరోజు ప్రతి ఒక్క పనికి ఆధార్ కార్డును గుర్తింపుగా తీసుకోవడం జరుగుతుంది. అయితే ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఆధార్ కార్డు లేదని చికిత్స నిరాకరించడం ఒక రకంగా ఒక విచిత్ర పరిస్థితికి దారితీస్తోంది. ముఖ్యంగా మానవత్వ విలువలను మరిచిపోయి అత్యవసర పరిస్థితుల్లో తమ వద్దకు వచ్చిన వారికి ఆధార్ కార్డు లేదని చికిత్సను నిరాకరించడం ఎంతవరకు సమంజసమో తెలంగాణ ప్రభుత్వ హాస్పిటల్స్ను నిర్వహిస్తున్న అధికారులు చెప్పాలి. ఒకవైపు మానవత్వ విలువలను మర్చిపోయినా మరోవైపు పలు సందర్భాల్లో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు అత్యవసర పరిస్థితుల్లో హాస్పిటల్కు వచ్చే రోగికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, అది ప్రభుత్వ ఆసుపత్రి కావచ్చు, ప్రైవేట్ ఆసుపత్రి కావచ్చు, ఇంకొక ఆసుపత్రి కావచ్చు, ఎక్కడైనా కూడా చికిత్స తప్పనిసరిగా అందించాలన్న నిబంధనలు పెట్టే, మరి ఈ మొత్తం వ్యవహారంలో ఆ నిబంధనలు ఎలా ఉల్లంఘించబడుతున్నాయో మనకు అర్థమవుతూనే ఉంది. ఇక మూడవ అంశం, సుప్రీంకోర్టు గతంలోనే ఆధార్ కార్డు కేవలం ఆర్థిక ప్రయోజనాలకు సంబంధించిన అంశాలలోనే వినియోగించాలని స్పష్టం చేసింది. ఆ స్పష్టం చేసిన తర్వాతనే ఆధార్ కార్డును వినియోగించడానికి అనుమతించింది కూడా. అయితే ఈరోజు ప్రభుత్వ వైద్యశాలలో ఎక్కడైతే ఉచితంగా ఎవరికైనా వైద్యం అందించాలనో, ఎందుకంటే ప్రభుత్వ వైద్యశాలల్లో రుసుములు కట్టలేదని వెనక్కి తిప్పి పంపించే పరిస్థితి ఉండదు, అక్కడ అంతా ఫ్రీగానే జరుగుతుంది. కాబట్టి ఉచిత వైద్యం అందించడానికి కూడా ఆధార్ కార్డు అవసరమని స్పష్టం చేస్తూ వైద్యం అందించకుండా చూడడం ఒక రకంగా సుప్రీంకోర్టు ఆ రోజు ఇచ్చిన తీర్పుకు కూడా వ్యతిరేకమే.
ఇలా మానవతా విలువలను కాపాడకుండా వాటిల్ని నిర్ద్వంద్వంగా ఉల్లంఘిస్తూ అత్యవసర పరిస్థితుల్లో ఎవరికైనా చికిత్స అందించాలనే నిబంధనలను ఉల్లంఘిస్తూ సుప్రీంకోర్టు చెప్పినట్లు ఆధార్ కార్డును ఆర్థిక ప్రయోజనాలకు మాత్రమే వినియోగించాలని చెప్పినా దాన్ని ఉల్లంఘిస్తూ ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ వైద్యశాలలు వ్యవహరిస్తున్నాయనే విషయాన్ని ఈ పిటిషన్ తేట తెల్లం చేసింది. ఏది ఏమైనప్పటికీ ఈ పిటిషన్కు సమాధానం ఇస్తూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అటువంటి నిబంధనలను తాము విధించడం లేదని, ఒకవేళ ఎక్కడైనా ఉన్నా వాటిల్ని అమలు చేయవద్దని కోరుతామని, అవి అమలు చేయమని స్పష్టం చేశారు. తెలంగాణ ప్రభుత్వం వివరణ ఎలా ఉన్నా ఈ గుర్తింపు కార్డుల వ్యవహారం నానాటికి ఈరోజు ప్రజలకు ఇబ్బందిగా మారుతోంది. ఆ గుర్తింపు కార్డులు లేవని, గుర్తింపు కార్డులు సరిగ్గా అందుబాటులోకి రాలేదని, కలిగి ఉండడని ఎన్నో సౌకర్యాలను, ప్రయోజనాలను ఈరోజు ప్రభుత్వ వ్యవస్థలు, విభాగాలు, అధికారులు ప్రజలకు ఇవ్వకుండా పీడిస్తున్నారు. వాటిల్ని తీసుకోవాలని వాళ్ళు ఒత్తిడి పెడుతున్నారు. అందులో ఎంత అవినీతి ఉందో మనందరికీ తెలుసు. ఎప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పిటిషన్ ద్వారా లేవనెత్తబడిన అంశాలని అర్థం చేసుకుని, ముఖ్యంగా ప్రభుత్వ వైద్యశాలలకు సంబంధించిన అధికారులు తమ వద్దకు వచ్చే పేద ప్రజలు వాళ్ళు చదువుకున్నారా, చదువుకోనివారా, లేదా నిరుపేదల, అత్యంత నిరుపేదల, ఎందుకంటే చాలామంది నిరుపేదలు ఫుట్పాత్ల మీద నివసిస్తూ ఉంటారు, వాళ్ళకి ఏ గుర్తింపు కార్డులు ఉండవు ఈ భారతదేశంలో. ఇవన్నీ చూడకుండా వైద్యం అందించిన అంటే ప్రభుత్వ వైద్యశాలల లక్ష్యం నెరవేరుతుంది. లేదంటే ప్రభుత్వ వైద్యశాలలు కూడా ధన సంపాదన మార్గాలుగా మారిపోయే ప్రమాదం ఉంది. అలా కాకుండా ప్రజల ప్రాణాలతో ఆటలాడకుండా చూసుకోవాల్సిన బాధ్యత తెలంగాణ ప్రభుత్వంపై ఉంటుంది.